వీధి కుక్కల బారి నుంచి బయటపడేయాలంటూ హైదరాబాద్ నగరంలో చిన్నారులు ప్లకార్డుల ప్రదర్శన నిర్వహించారు. ప్రభుత్వాన్ని కదిలించేలా వీధి కుక్కల బారిన పడి మేము ప్రాణాలు విడవాల్సిందేనా అంటూ ప్లకార్డులు ప్రదర్శిస్తూ నిరసన వ్యక్తం చేశారు. చిన్నారుల నిరసన స్థానికులను ఆశ్చర్యానికి గురిచేస్తుంది. వారి నిరసనలకు స్పందించి ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని నగరవాసులు డిమాండ్ చేస్తున్నారు.
ఓ సంవత్సరాలు కాదు, సంవత్సరాలు బాకీ సావ.
రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి తేజ అందిస్తారు. తేజ, చెప్పండి, వీధి కుక్కల బారి నుంచి బయటపడేయాలంటూ హైదరాబాద్ నగరంలో చిన్నారులు ప్లకార్డుల ప్రదర్శన అయితే నిర్వహించారు. మరి దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి?
అమూల్య, ఇటు ఇప్పుడు ప్రస్తుతం చూసినట్లయితే మాత్రం హైదరాబాద్ లో అంటే ఓ పక్కన డెంగ్యూ సమస్య కనపడుతుంది, ఇంకో పక్కన అంటే గతంలో చూస్తేనేమో కరోనా సమస్యలు కనపడ్డాయి, ఇంకా ఇప్పుడు వర్ష పరిస్థితి వర్షాలు ఉన్నటువంటి పరిస్థితుల్లో విష జ్వరాల పరిస్థితులు కనపడుతున్నాయి. ఇవన్నీ కూడా నగరవాసులు కావచ్చు, telangana రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, అందరినీ వేధిస్తున్నటువంటి సమస్య ఉంటే వీటితో పాటు ప్రత్యేకంగా నగరంలో, హైదరాబాద్ నగరంలో అయితే వీధి కుక్కల బెడద అనేటువంటిది కూడా చాలా అతిపెద్ద సమస్యగా మారిపోయింది అన్నట్లుగానే మనం చెప్పాలి అమూల్య. ఎందుకంటే ఇప్పటికే ఎంతో మంది చిన్నారులు ఈ వీధి కుక్కల బారిన పడి మృత్యువాత చెందుతున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూనే ఉన్నాం. గతంలో జవహర్ నగర్ లో తాజాగా జరిగినటువంటి సంఘటన కూడా చూసినటువంటి నేపథ్యంలో చిన్నారులకు సంబంధించినటువంటి తల్లిదండ్రులు అయితే చాలా తీవ్ర భయాందోళనకైతే గురవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇదే నేపథ్యంలో చిన్నారులంతా కూడా చాలా వినూత్న స్థాయిలో కూడా వినూత్న రీతిలో నిరసన తెలియజేసినటువంటి పరిస్థితిగానే మనం చెప్పాలి. రేవంత్ అంకుల్ మమ్మల్ని కాపాడండి, మేము వీధి కుక్కల బారిన పడి మా ప్రాణాలు ఇలా పోగొట్టుకోవాల్సిందేనా అనేటువంటి స్థాయిలో కూడా చిన్నారులంతా కూడా ప్లకార్డులు ప్రదర్శిస్తూ కూడా వారంతా కూడా నిరసన వ్యక్తం చేసినటువంటి తీరుతో అక్కడ ఉన్నటువంటి స్థానికులు కావచ్చు, ప్రజలు కావచ్చు, ప్రస్తుతం నగర నగరవాసులు కావచ్చు, అంటే ఈ విధమైనటువంటి చిన్నారులు నిరసన చేపట్టడంతో ఒక్కసారిగా వారంతా కూడా అది కొంత ఆశ్చర్యాన్ని వ్యక్తం చేయడంతో పాటు ఖచ్చితంగా ఈ వీధి కుక్కల బెడద అనేటువంటిది చాలా తీవ్రతరం అవుతున్నటువంటి నేపథ్యంలో వీట వీటిపైన సత్వరమే ప్రభుత్వం స్పందించి ఒక పూర్తి స్థాయిలో ఒక పరిష్కారం చూపించే దిశగా కూడా చేయాలి అనేటువంటి విధంగా కూడా స్థానికులు కానీ నగరవాసులు కానీ కోరుకుంటున్నటువంటి పరిస్థితిగానే చెప్పాలి. కానీ చిన్నారులు చేసినటువంటి ఈ వినూత్న రీతిలో వినూత్నమైన రీతిలో ప్లకార్డులు ప్రదర్శిస్తూ చేసినటువంటి నిరసన అయితే మాత్రం ఆ ప్రజలందరితో పాటు ఇటు ప్రభుత్వాన్ని కూడా ఆలోచింపజేసే విధంగా ఉంది అన్నట్లుగా కూడా ప్రస్తుతం వినిపిస్తున్నట్లుగా చెప్పాలి అమూల్య.
ఓకే తేజ, ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే అంటే గతంలో ఇంతకుముందు మీరు చెప్పినట్టు గతంలో కూడా ఇలానే చిన్నారులు వీధి కుక్కల ఆ బారిన పడ్డట్టయితే మనం చూసాము చాలా ఇష్యూస్ కూడా. బట్ మరి ప్రభుత్వ యంత్రాంగం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది ఇలాంటి చర్యలు పునరావృతం అవ్వకుండా?
అంటే అమూల్య, మనం ప్రధానంగా చెప్పాల్సిన అంశం అయితే మాత్రం ప్రభుత్వం అయితే ఆ వాస్తవానికి అప్రమత్తంగానే ఉన్నట్లుగానే చెప్పాలి. ఎందుకంటే ఎక్కడికక్కడ అయితే ఈ డాగ్ క్యాచర్స్ వెహికల్స్ తోటి ఈ డాగ్ క్యాచర్స్ ఎవరైతే ఉన్నారో వారంతా కూడా వచ్చి కుక్కల పట్టివేత కార్యక్రమం చేపడుతున్నప్పటికీ కూడా కొన్ని కొన్ని కుక్కలు ఆ అంటే ఎస్కేప్ అయినటువంటి ఎస్కేప్ అవుతున్నటువంటి ఈ పట్టివేత కార్యక్రమం నిర్వహించే సమయంలో ఇటు కొన్ని కుక్కలు ఎస్కేప్ అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇలాంటి కుక్కలన్నీ కూడా మళ్ళీ అంటే ఈ విధంగా ఎస్కేప్ అయ్యి అవి ఎక్కడో ఒక చోట ఒక మారుమూలన నక్కి ఉండటం, వాటిని పట్టుకునే వరకు ప్రయత్నం చేయకపోవటం అనేటువంటిది కొంత ఇబ్బంది, ఇలాంటి ఇబ్బందులు తలెత్తేటువంటి పరిస్థితి వచ్చింది అన్నట్లుగా కూడా ఇటు నగరవాసుల నుంచి కొంత ఇలాంటి విమర్శలు, ఇలాంటి వ్యాఖ్యలు వినిపిస్తున్నట్లుగా చెప్పాలి. కానీ ప్రభుత్వం మాత్రం ఇటు ప్రజలైతే మాత్రం ప్రభుత్వం పూర్తి స్థాయిలో వీటన్నిటిని తొలగించి అంటే ఇక్కడ ఉన్నటువంటి కుక్కల హైదరాబాద్ నగర వీధులు వీధి వీధులా కావచ్చు, అది వాడవాడలా కావచ్చు, ఉన్నటువంటి ఈ వీధి కుక్కలన్నింటినీ పూర్తి స్థాయిలో పట్టివేసి వీటికి ఒక పరిష్కారం చూపించేటువంటి దిశగా చేసే వరకు ప్రయత్నం చేయాలి. లేదంటే మాత్రం చిన్న చిన్నారులు ఇంకా ఎంతో మంది చిన్నారులు ఇలాగే ఇలాంటి వీధి కుక్కల బారిన పడి మృత్యువాత పడేటువంటి పరిస్థితులు తలెత్తుతాయనేటువంటి స్థాయిలో కూడా ఇటు ప్రజలు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. సో మొత్తంగా అయితే మాత్రం ఈ రోజు చిన్నపిల్లలు చేసినటువంటి ఆ చిన్నారులు చేసినటువంటి నిరసన అయితే కొంత ప్రభుత్వాన్ని ఆలోచింపజేసే విధంగా ఉంది. దీనిపైన సత్వరమే ప్రభుత్వ అధికారులు కూడా పూర్తి స్థాయిలో దీనికి సంబంధించినటువంటి అధికారులు స్పందించి వీటిపైన పూర్తి స్థాయిలో చర్యలు తీసుకుంటారు అనేటువంటి ఒక ఆ ఇటు ప్రజలు నగరవాసులంతా కూడా కొంత ఆశిస్తున్నట్టుగా కూడా మనం చెప్పాలి అమూల్య.
కాదు తేజ, ఇప్పుడు చూసినట్టయితే అంటే ఇప్పుడు ఈ ఇష్యూ జరగడం వల్ల వీధి కుక్కల పైన చర్యలు తీసుకోవాలి, వీధి కుక్కలను వీధి కుక్కల నిర్మూలనకు ట్రై చేయాలని చెప్పేసి చాలా మంది ఇలా చిన్నారులు ప్లకార్డులు కానివ్వండి ఇంకా చాలా మంది కూడా చెప్తున్నారు. బట్ అంటే జంతు ప్రేమికులు ఎవరైతే ఉన్నారో వారైతే చూసినట్టయితే అంటే ఒక వీక్లో ఒక ఫోర్ ఫైవ్ ఇన్సిడెంట్స్ అయినా జరుగుతాయి. యానిమల్స్ పైన అటాక్ కానివ్వండి, కుక్కల పైన రాళ్లతో దాడి చేయనివ్వండి, ఇలాంటి కుక్కలను మందు పెట్టి చంపడం, ఇలా చాలా జరుగుతున్నాయి. బట్ అవ అవేమీ కనిపించట్లేదా? జస్ట్ ఈ ఇష్యూస్ మాత్రమే, పర్టికులర్గా ఈ ఇష్యూస్ మాత్రమే హైలైట్ చేస్తున్నారు. అలాంటప్పుడు మరి కుక్కల పైన దాడులు కానీ యానిమల్స్ పైన కూడా చాలా దాడులు జరుగుతాయి. సో మరి వాటిని ఎందుకు పట్టించుకోవట్లేదని చాలా మంది జంతు ప్రేమికులు ఈ సందర్భంగా ఆర్గ్యూ చేస్తున్నారు, చాలా స్టేట్మెంట్స్ కూడా ఇస్తున్నారు. సో దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఖచ్చితంగా అమూల్య, ఎందుకంటే జంతు ప్రేమికులు కూడా ఉన్నారు. అంటే మనం ఒక ప్రాణిని హింస పెట్టినప్పుడు లేదంటే ఒక ప్రాణిని ఒక ప్రాణి పైన అంటే ఒక వీధి మూగజీవాల పైన దాడి చేసినప్పుడు ఖచ్చితంగా కూడా చాలా మంది అయ్యో పాపం అనేటువంటి పరిస్థితులు అయితే ఉంటాయి. అదే విధంగా కొన్ని కొన్ని రకాల సందర్భాల్లో చూస్తే మాత్రం ఇటు బైక్ల పైన చాలా మంది వెళుతూ ఉన్నటువంటి పరిస్థితులు మనం చూస్తూనే ఉంటాం. కానీ ఒక్కసారిగా రెండు మూడు లేదంటే ఒక గుంపులుగా ఉన్నటువంటి వీధి కుక్కలన్నీ కూడా ఒక్కసారిగా వెంట బైకులు వెంటపడి దాడి చేసేటువంటి పరిస్థితులు మనం చూస్తూనే ఉన్నాం. ఈ ఇలాంటి నేపథ్యంలో బైకులు స్కిడ్ అయిపోయి కూడా చాలా మంది ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితులు, లేదా తీవ్ర స్థాయిలో కూడా ఇంజురీ అయినటువంటి పరిస్థితులు, తీవ్రంగా గాయపడినటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఇలాంటి నేపథ్యంలో అయితే ఇటు జంతు ప్రేమికులు అయితే మాత్రం వాటికి ఏ విధమైనటువంటి హానికరం కాకుండా వాటన్నిటిని ఇక్కడ నగరంలో ఉన్నటువంటి ఈ వీధి కుక్కలు ఏవైతున్నాయో వీటన్నిటిని పట్టివేసి వాటిని వాటికి అంటే కొన్ని రకాలైనటువంటి ఈ పెట్ కేంద్రాలు ఏవైతున్నాయో అలాంటి పెట్ కేంద్రాల వైపుకైనా పంపించేటువంటి ప్రయత్నం అన్నా చేయాలి. లేదంటే అడవుల్లో అయినా కానీ వాటిని వదిలేసేటువంటి పరిస్థితి తీసుకురావాలి అనేటువంటిది అయితే ఇటు జంతు ప్రేమికుల నుంచి కూడా వినిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇటు అధికారులు అయితే మాత్రం పూర్తి స్థాయిలో అంటే ఇటు సామాన్య జనం అయితే మాత్రం ఈ వీధి ఈ వీధి కుక్కల బారిన పడి చాలా మంది చిన్నారులు ఇటు ప్రాణాలు కోల్పోవాల్సినటువంటి పరిస్థితులు వస్తున్నాయి. అదేవిధంగా పెద్దవాళ్ళు అయితే మాత్రం అంటే కారుల్లో ప్రయాణం చేస్తున్న కార్ల వెంట కూడా కుక్కలు వెంటపడేటువంటి పరిస్థితులు మనం చూస్తూనే ఉన్నాం. ఇటు బైకర్లు అయితే మాత్రం ఒక్కొక్కసారి అకస్మాత్తుగా కూడా ఆ బైకులకు అడ్డంగా వచ్చేటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో వాటికి ఆ అదుపు తప్పి బైకులన్నీ కూడా అదుపు తప్పి కూడా వారంతా కూడా తీవ్ర స్థాయిలో ఇంజురీ అవుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. సో వీటన్నిటికీ ఒక పూర్తి స్థాయిలో పరిష్కారం చూపించాల్సిందే. ఇట్లా చూపించకపోతే మాత్రం చాలా మంది ఇటు చిన్నారులు ప్రాణాలు కోల్పోవటమే కాదు, ఇటు పెద్దవాళ్ళు కూడా ఇటు బైక్ బైకుల నుంచి వెళ్లే వాళ్ళు కానీ, బైకుల పైన అంటే వాహనాల పైన వెళ్లే వాళ్ళు కానీ వారంతా కూడా తీవ్ర స్థాయిలో వారు ప్రాణాలు కోల్పోయే పరిస్థితి ఉంటుంది. వారి వల్ల కూడా వారి వారు ఇంజురీ అవటం వల్ల వాళ్ళ కుటుంబాలు కూడా చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు ఉంటాయి. దీన్ని చిన్న సమస్యగా ఎట్టి పరిస్థితుల్లో తీసుకోవడానికి వీల్లేదు. దీన్ని అతిపెద్ద సమస్యగానే దీన్ని పరిగణలోకి తీసుకోవాలి. దానికి తగ్గట్టుగా కూడా పరిష్కారాన్ని చూపించాల్సిందే అనేటువంటి స్థాయిలో కూడా ఇటు ప్రభుత్వాన్ని ప్రజలు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో మొత్తంగా అయితే ఆ ఇటు నగరవాసులు కోరుకుంటున్నట్లుగా కావచ్చు, లేదంటే ఇటు ప్రజలు పూర్తి స్థాయిలో ప్రభుత్వాన్ని విన్నవించుకున్నట్టుగా కావచ్చు, లేదంటే చిన్నారులు ప్లకార్డులు ప్రదర్శనతో వారికి ఉన్నటువంటి ఆ బాధను భయాన్ని ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం అయితే దీనికి ఒక శాశ్వతమైనటువంటి పరిష్కారం చూపించే దిశగా కూడా ఆ ఒక పరిష్కారం చూపిస్తుంది అనేటువంటి ఒక ఆశాభావం అయితే ఇటు ప్రజల్లో కలుగుతున్నట్లుగానే మనం చెప్పాలి. అమూల్య.
Right, thank you Teja.